హాయ్, హలో, నమస్తే. నేను Nageena. Welcome to Multitask Mom channel. ఈరోజు వీడియో అండి, టెర్రస్ పైన Flooring కి సంబంధించి తీసుకున్న కేర్ గురించి ఈ వీడియో. ఇక్కడ గమనించండి ఎలా హోల్స్ పడ్డాయో, చిన్నవి పెద్దవి ప్యాచెస్గా కనిపిస్తున్నవన్నీ కూడా అవే. నేను టెర్రస్ పైన చుట్టూ మొక్కలు పెట్టి మధ్యలో పిల్లలు ఆడుకోవడం కోసమని ఖాళీగా ఉంచుతాను. చుట్టూ తక్కువ వాడకం కాబట్టి తక్కువ హోల్స్ పడ్డాయి, మధ్యలో వాడకం ఎక్కువ కాబట్టి ఎక్కువగా పడ్డాయి అన్నమాట హోల్స్. వీటిని ఇలానే వదిలేస్తే చిన్న హోల్స్ ఇంకా పెద్దవి అవుతాయి, పైన ఫ్లోరింగ్ మొత్తం కూడాను బాగా డ్యామేజ్ అవుతుంది. సో అందుకోసమని ఇలా సిమెంట్ని తీసుకొని వాటిలో వాటర్ కలిపి మొత్తం హోల్స్ అన్నీ కూడాను పూడ్చేసాము. అలా చేసే ముందు ప్రతి హోల్ కూడాను క్లీన్ చేసి, అంటే I mean అందులో ఏ మాత్రం మట్టి ఉండకుండా కడిగి ఎండిన తర్వాత ఇలా వాటిని సిమెంట్తో పూడ్చేసాము. రెండు రోజుల తర్వాత ఫ్లోరింగ్కి వేసే పెయింట్ వేశాను. దానివల్ల వర్షాకాలంలో చెమ్మ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ని కొంతవరకు అవాయిడ్ చేయవచ్చు. లాస్ట్ టైం నేను గార్డెన్ రెనోవేషన్ చేసినప్పుడు చాలామంది అడిగారండి ఏ పెయింట్ యూస్ చేశారు అని ఫ్లోరింగ్కి. సో అందుకని ఇప్పుడు నేను ఇది చూపిస్తున్నాను. సో నార్మల్ అండి, మనం పెయింట్ షాప్లో ఫ్లోర్కి వేసే పెయింట్ అని అడిగితే వాళ్ళు ఇస్తారనమాట. మనకు కావాల్సిన అంటే డార్క్ లైట్ షేడ్స్ ఇట్లా మనకి ఇష్టమైన కలర్ మనం కల్పించుకొని తెచ్చుకొని ఇలా వాటర్ కలుపుకొని ఫ్లోర్కి వేసేయడమే. మా టెర్రస్ చిన్నది కాబట్టి ఫస్ట్ బార్డర్స్ వేసి గార్డెన్ వర్క్ మొత్తం అయిన తర్వాత మిడిల్ పార్ట్ ఫినిష్ చేశాను.
సో.
సో అంతేనండి, ఈ విధంగా పైన ఫ్లోరింగ్కి సంబంధించిన పనులని పూర్తి చేశాను. సో ఈ రోజుకైతే ఇంతే, మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.